విశాఖలో మన అమెరికా తెలుగు అసోసియేషన్ ఆధ్వర్యంలో ఐడియల్ గంధర్వ అవార్డు ప్రదానోత్సవం జరిగింది. విశాఖ Alluri Vignana Kendram వేదికగా జరిగిన ఈ వేడుకలో గ్రామీణ ప్రాంతంలో సాంప్రదాయ వాయిద్యకారులను, సాహిత్య ప్రముఖులను మన అమెరికా తెలుగు అసోసియేషన్ ప్రతినిధులు సత్కరించారు. వివిధ రంగాల్లో రాణిస్తూ స్వచ్ఛంద సేవ చేస్తున్న వారిని ఈ వేడుకలో సత్కరించారు. ఈ సందర్భంగా మహానటి సావిత్రి, సినీ నటుడు కృష్ణకు నివాళులు అర్పించారు.
అంటే 10 మంది 10 ప్రశ్నలు వేస్తారు, మధ్యలో నేను డిస్టర్బ్ చేస్తూ ఉంటాను. అది ఏమిటి అంటే మరో వ్యాఖ్యాత్రి వేదిక నుంచి జ్ఞాపిక బహూకరించవలసిందిగా సభ్యులు మందిని కోరుకుంటున్నాం. డైరెక్టర్ ఈ కార్యక్రమానికి మా విజయ్ కుమార్ అండ్ ఎంఎల్ఆర్ దేవత చిత్రం నుంచి కర్నూలులో ఈ 3 రోజుల కార్యక్రమాన్ని లైవ్ ద్వారా వీక్షింపజేస్తున్నట్టు మా రమేష్ గారు, మదీనా, అలాగే 3
7050 వెహికల్ ఎవరిదో అది రోడ్డుకి అడ్డంగా ఉందండి, దయచేసి తీస్తే బాగుంటుంది. ట్రాఫిక్ జామ్ అయింది.
తర్వాత మా మీరు కాస్త పట్టుకుని గీతాన్ని ఈ ప్రముఖ వేణు వాయిద్యకారులు మా మందపూడి సకాలంలో రావాలి. మీరు మిస్ అయితే వాయిద్యకారులు
వచ్చేస్తే బెస్ట్.
నమస్కారం అండి. నా పేరు దాము గేదెల, అమెరికా నుంచి వచ్చాం. మాట నాకు 5 సంవత్సరాల వరకు నాకు మాట రాలేదండి. యాక్చువల్గా నేను ఇది రియల్గా నేను చెప్తున్నాను, నాకు మాటలు రాలేదు అప్పటి వరకు. 5 ఇయర్స్ వరకు మాట రాని మనిషిని ఈరోజు మాట ద్వారా మీ ముందుకు వచ్చానండి. మాట తప్పమండి. నా పేరు దాము గేదెల. సుమారు 43 సంవత్సరాలు అమెరికాలో స్థిరపడ్డాను. అంతవరకు 1983 వరకు ఆంధ్ర యూనివర్సిటీలో జాబ్ చేసి అక్కడికి వెళ్ళాను. ఈ విశాఖపట్నం కొత్త కాదు, కొత్త కాదు, ఎప్పటి నుంచో ఉన్నాను. ముఖ్యంగా ధన్యవాదాలు. ముఖ్యంగా టీవీ ప్రేక్షకులకు మహాసారి ధన్యవాదాలు. టీవీ ప్రేక్షకులు అంటే వితౌట్ టీవీ లేకుండా ఎప్పుడు కూడా ఏ కార్యక్రమం జరగదు. ముందుంచి నడిపిస్తారు. మరొకసారి ధన్యవాదాలు. మాట అంటే మన అమెరికా తెలుగు సంఘం అండి. మేమేంటంటే ముఖ్యంగా ఉద్దేశం అంటే సేవ, సంస్కృతి, సంప్రదాయం. అన్ని ఆర్గనైజేషన్లు ఉన్నాయి. ఈ ఆర్గనైజేషన్ ఎందుకు రావా, ఎందుకు ఉంది, ఎందుకు ఉండాలి అనేసి అంటే మా ప్రవీణ్ గారు వైస్ ప్రెసిడెంట్ గారు చెప్తారు. ముఖ్యంగా నేను, నా పేరు దాము గేదెల, నేను మాట అడ్వైజర్, హానరీ అడ్వైజర్, అదేవిధంగా కో కన్వీనర్.